Hello friends, welcome to my channel. Blouse neck అయితే డిజైన్ చేశానండి. ఏంటి ఇందులో స్పెషల్, రౌండ్ నెక్కే కదా అక్క అని మీరు అనుకోవచ్చండి. నాకు శారీస్లో ఎప్పుడైనా స్పాంజీ పీసెస్ వస్తే మాత్రం నాకు ఏదో ఒకటి పెట్టి, I mean model ఏదో ఒకటి పెట్టి స్టిచ్ చేయాలనిపిస్తుంది. ఎప్పుడు వేరే వేరే స్టైల్లో పెడతాను. ఇది కొంచెం పెద్ద ఆవిడదే, ఎక్కువ మోడల్ ఏం పెట్టట్లేదండి. రౌండ్ నెక్ మాత్రమే నేను వేస్తున్నాను. అది ఎలా వేస్తున్నాను ఏంటి అనేది మీరు చూడండి వీడియో చివరి వరకు, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేసినట్లయితే అర్థం కాదు. ఫస్ట్ వచ్చేసి నేను స్పాంజీ క్లాత్ పెట్టాను, తర్వాత సిల్వర్ క్లాత్ అనేది పెట్టాను. పెట్టిన తర్వాత బ్లౌజ్ని మంచి వైపునే మనం స్టిచ్ చేసుకోవాలి, తిరగ వైపుని పెట్టకూడదండి. మంచి వైపునే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. యాక్చువల్గా నేనైతే మెడలో వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేయను. నేను నార్మల్గా కుట్టేద్దాం అనుకొని కట్ చేశాను అనమాట. చేసిన తర్వాత స్పాంజీ పీస్ కనిపించింది చీరలో నుంచి. నెక్ ఏదైనా డిజైన్ వేద్దామని చీర ఓపెన్ చేస్తే స్పాంజీ ఉందన్నమాట. ఇంకా దాన్ని ఎలా చేయాలో ఏదో విధంగా బ్లౌజ్ మోడల్ స్టిచ్ చేద్దామని చెప్పి నేనైతే స్పాంజీని అలా పెట్టేశాను అనమాట. వేస్ట్ మధ్యలో ఎలా అయితే కట్ చేశానో మీరు కూడా అలా కట్ చేసుకోండి. సేమ్ అక్కడక్కడ కత్తిరితో కాటాలు టాకాలు అయితే పెట్టుకోవాలి రౌండ్ నెక్కి. అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ నెక్ వేయడం వల్ల మనకి లాభం ఏంటి అంటే ఒకేసారి మోడలు డిజైన్ చేసుకోవచ్చు, అలాగే నెక్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, రెండు విధాలుగా మనకి ఒకసారి అయిపోతుంది. అందుకని నేను ఎక్కువగా బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి తిప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నెక్ వేసేసి మళ్ళీ పైన డిజైన్లు వేసి ఇదంతా చాలా తలపోటు ఫ్రెండ్స్. అందుకని మ్యాక్సిమం నేను కుట్టేది పది బ్లౌజుల్లో ఎనిమిది బ్లౌజుల వరకు బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి నెక్ తిప్పి ఆ క్లాత్తో ఏదైనా డిజైన్ సెట్ చేస్తాను. అప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవడానికి త్వరగా అవుతుంది, అలాగే లుక్ కూడా బాగుంటుంది అనమాట. దాన్ని ఎక్కువగా మ్యాక్సిమం ఏమంటారు అంటే ప్యాచ్ వర్క్ టైప్ అంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను డ్రాప్ నెక్ ఇలాంటి షేప్స్ పెట్టి కూడా అడుగు నుంచి పైకి తీసేసి ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఇలా ఉంచుకొని ఆ ఎడ్జ్కి లేస్ వేసి వేసి స్టిచ్ చేయడం నాకు బాగా అలవాటు. అది కస్టమర్కి కూడా బాగా నచ్చుతుంది, ఎందుకో మరి తెలియదండి. ఓకే, ఇప్పుడు నేనైతే ఎలా వేసానో చూసారు కదా. ఇందులో మీకు ఇంకో లాభం కూడా చెప్పనా అండి, ఒకేసారి నెక్ తిప్పుకున్నాం, అలాగే డిజైన్ వేసుకున్నాం. నెక్స్ట్ మీకు కనిపిస్తుందా లైట్గా థ్రెడ్ పైపింగ్ చేసినట్లు అనిపిస్తుందో వీడియోలో మీరు గమనించినట్లయితే, అదిగో మెరూన్ కలర్తో, అంటే అడుగునున్న లైనింగ్ షేడ్ అనేది జస్ట్ కనిపించేలా వేసుకోవాలి. అప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు తీసుకున్న లైనింగ్లు ఏవి ఎలిసిపోవట్లేదండి. ఇంతకు ముందు లైనింగ్స్ ఎంతో కొంత కొంచెం నీరు దిగేవి, ఇప్పుడు అలాంటివి అయితే ఎవరు అమ్మట్లేదు. ఒకవేళ అమ్మినా కూడా మనం వచ్చేసి కస్టమర్ మంచి అమౌంట్ వేస్తున్నారు కాబట్టి మంచి లైనింగ్ పీసెస్ వేస్తాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.
జస్ట్ లైనింగ్ కొంచెం కనిపించేలాగా మనం పై క్లాత్ని పెట్టుకుని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, లైట్గా థ్రెడ్ పైపింగ్ కూడా మీకు ఒకటే దెబ్బకు వచ్చేసింది. నేనైతే ఇలా అయితే ఎక్కువగా కుడతానండి, అందువల్ల నాకు పని తక్కువ ఉంటుంది. నెక్ ఒకసారి, పైపింగ్ ఒకసారి, థ్రెడ్ పైపింగ్ ఇవన్నీ ప్రాసెస్ కొంచెం ఎక్కువ అవుతుంది. ఎవరైనా నాకు ఇలానే కావాలి అని అడిగారనుకోండి, ఖచ్చితంగా కస్టమర్కి అలాగే స్టిచ్ చేస్తాను. కొంచెం రీజనబుల్ రేట్లో చేయండి, త్వరగా అర్జెంటుగా కొట్టండి అన్నప్పుడు ఇలా ఒకటే దెబ్బకి రెండు మూడు పెట్టెలు పడిపోయేలాగా ఈ స్టైల్లో అయితే స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఇంతకీ నేను ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉంచుకొని తర్వాత పాదం ఖర్చు పాదం ఖర్చు గ్యాప్తో నేను స్టిచ్ వేసుకున్నాను. మీరు వీడియోలో చూసినట్లయితే అలా పాదం ఖర్చు పాదం ఖర్చు స్టిచ్ వేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి స్పాంజీ కదా, స్పాంజీ మీద స్టిచ్ చేసి కుడతాం కాబట్టి చక్కగా ఎత్తెత్తులుగా మన పిల్లోకి డిజైన్ ఎలా వస్తుంది అలాగా నెక్ అయితే చాలా బాగుంటుందండి. మీకు వీడియోలో మీకు అంతగా తెలియట్లేదు కానీ రియల్గా అయితే పట్టుకుంటే నెక్ స్మూత్గా ఎత్తెత్తులుగా చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది అయితే ఇందుట్లోనే ఇలా గళ్ళు గళ్ళుగా కుట్టుకుంటారు. అప్పుడు మనకి చిన్న చిన్ని గళ్ళు గళ్ళుగా డిజైన్ అనేది భలే కనిపిస్తుంది. ఆ మూలలు వచ్చేసేటప్పటికి పూసగానే ఏమైనా కుట్టుకున్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే సింపుల్గా ఇలా అయితే స్టిచ్ చేశాను. యాక్చువల్గా శారీ అయితే పింక్ కలర్ శారీ అండి. శారీలో నుంచి చిన్న ముక్క తీసాను, మీరు చూసారు కదా, ఎంతో కాదు ఒక ఫోర్ ఇంచెస్ వెడల్పులో ముక్క తీసి దాన్ని క్రాస్గా కట్ చేసుకొని నేను ఫోల్డ్ చేసుకొని వన్ ఇంచ్ వెడల్పే కట్ చేశానండి. దాన్ని మొత్తం అంతా జాయింట్ వేసేసుకొని ఇలా చివరికంటూ ఒక స్టిచ్ వేసుకున్నాను. దీన్ని మొత్తం అంతా కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత జాగ్రత్తగా మనం క్రా రివర్స్ తిప్పుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇంకా రివర్స్ తిప్పేసుకొని దీని మీద అయితే వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను ఎడ్జ్కి. అయితే లేస్లు అవి వేయొచ్చు, సింపుల్గా అయిపోవాలంటే లేస్ కూడా వేయొచ్చు.
అయితే నా దగ్గర లేస్ అయితే లేదు, లేస్ ఉంటే పింక్ లేసే వేసేసేదాన్ని. ఇంకా లేస్ అని లేదని చెప్పేసి నేను ఇంకా చీరలో క్లాత్ తీసి ఇలా అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు దీన్ని ఈ ఎడ్జ్కి ఉంది చూసారా, ఈ ఎడ్జ్కి నేను దీన్ని చక్కగా లేస్లా పెట్టేసి స్టిచ్ వేసేస్తాను. ఎందుకంటే మరి ఆ పీసులు రాకుండా మనం కవర్ చేయాలి కదా. ఓకే ఫ్రెండ్స్, నాకు ఇది తిప్పుతున్నప్పుడు ఇంకా దీని పని అయిపోయింది. ఇక పక్కన పెట్టి
కుట్టేసి పక్కన పెట్టిన తర్వాత నాకైతే ఒక ఐడియా వచ్చింది ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను చాలాసార్లు ఇలాగే కుట్టాను. అయితే అప్పట్లో యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి నేను స్టిచ్ చేసినవన్నీ కూడా మీ దాకా రాలేదు. తీరా ఒకవేళ యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత అన్నీ స్టిచ్ చేసి వీడియోస్ పెడదాం అనుకున్నప్పటికీ అది కూడా సరిగ్గా వీలవ్వట్లేదండి. అయితే ఎనీవే నేనైతే ఇంకా ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు ఒకటి ఐడియా అయితే వచ్చింది. థ్రెడ్ అయితే నేను ఆల్రెడీ ఒక లైన్ స్టిచ్ వేసాను కదా, ఇంక ఇప్పుడు ఏం చేశానంటే రెండు పేటలు దారం తీసుకొని పైనుంచే
బాపిన్లో ఒకసారి పోసుకున్నాను, అలాగే పక్కన థ్రెడ్కి ఉంది, రెండు కలిపి ఒకేసారి ఎక్కించాను అనమాట. ఎక్కించి ఆల్రెడీ ముందు వేసుకున్న స్టిచ్ మీద అవి అటు ఇటు జరిగిపోకుండా సేమ్ అదే లైన్లో ఇంకో స్టిచ్ అయితే వేసుకున్నాను. అప్పుడు మొత్తం త్రీ లైన్స్ అయితే వచ్చిందనమాట. త్రీ లైన్స్ స్టిచ్ చేసినప్పుడు సిల్వర్ మీద మెరూన్ అనేది చాలా నిండుగా భలే అయితే వచ్చింది. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా నేను త్రీ లైన్స్ కూడా అలా డబుల్ స్టిచ్ అయితే వేసుకున్నాను. ఆల్రెడీ నార్మల్గా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఈ డబుల్ థ్రెడ్తో మళ్ళీ ఇంకో స్టిచ్ వేసాను. ఆ నీట్గా చక్కగా ఒత్తుగా అయితే కనిపిస్తుంది అనమాట. బాగుంది ఫ్రెండ్, ఎప్పుడైనా మీకు కావాలంటే ట్రై చేయండి. సింపుల్గా స్పాంజీ క్లాత్ ఇలా శారీస్లో వచ్చినప్పుడు ఇలా ఈ మోడల్ అయితే పెట్టుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే. ఎడ్జ్కి ఏం చేశానంటే ఇందాక కుట్టు పెట్టుకున్న క్లాత్ ఉంది కదండి, దాన్ని ఆ పీసులు కనిపించకుండా కరెక్ట్ చేసుకుని లైన్గా లూజ్ లూజ్గా పెట్టుకొని క్రాస్ తిరిగేలాగా క్రాస్గా సరిపోయేలాగా స్టిచ్ అయితే స్టిచ్చింగ్ అయితే వేసానండి. ఎప్పుడు కూడా మనం క్రాస్ కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. రౌండ్ నెక్కి వాటికి వేస్తున్నప్పుడు ఎక్కడ సాగదీయాలో ఎక్కడ లూజ్గా పెట్టాలో తెలుసుకోవాలండి. ఇంకా చివరి కుట్టు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే వీడియో మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు చెప్తున్నాను, ఒకటే దెబ్బకి నెక్ వేశాను, అలాగే కొంచెం డిజైన్ వేశాను, అలాగే థ్రెడ్ పైపింగ్ కూడా ఒకటేసారి అయిపోయినట్లే. మీరు క్లియర్గా చూసినట్లయితే ఈ స్టైల్లో మీరు స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అయితే చాలా మోడల్స్గా చాలా సింపుల్ వేలో హెవీ లుక్ అయితే వచ్చేలా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.